ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటనగా, మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి, అన్యాయాలు వీటన్నిటిపైన మేము ఒక చిన్న నోటు తయారు చేశాము. ఈరోజు మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు మేమేమన్నా అన్యాయం చేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని అన్నారు. మరి మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు, మీ ఇంట్లో పనిచేసే వంట మనుషులకు మీరు మున్సిపాలిటీ నుంచి మరి నెల నెల జీతం డ్రా చేస్తున్నారు. మరి మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా మున్సిపాలిటీ ఎంప్లాయీసా? మున్సిపాలిటీ నుంచి మీకు ఏమన్నా సపరేట్గా ఒక జీవో ఏమన్నా ఉన్నదా? మీ ఇంట్లో పనులను పెట్టుకోవచ్చు, మున్సిపాలిటీ జీతం పే చేస్తుందని. మరి మున్సిపాలిటీ డబ్బులు ఎవరు కడుతున్న డబ్బులు? పన్నుల రూపంలో నంద్యాల ప్రాంత ప్రజలు కడుతున్న డబ్బులు. నంద్యాల ప్రాంత ప్రజలు డబ్బులు కడుతుంటే మీరు మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించుకుంటా మీ ఇంట్లో పనికి పెట్టుకోవడం ఎంతవరకు సబబు? ఇది విత్ ప్రూఫ్ ఉన్నది, సీరియల్ నెంబరు ప్రసాద్. దీనికి ఏందో మరి మీరు సమాధానం చెప్పాలి. మంత్లీ మంత్లీ మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు వెళ్ళి అక్కడ ఐరీస్ చేసి శాలరీ డ్రా చేస్తున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? మేము చాలా నీట్గా ఇది చేస్తున్నాము, రాజకీయం చేస్తున్నాము, మేము అవినీతికి పాల్పడము, మాకు మా డబ్బులే పెడుతున్నాము అంటున్నారు. మరి మీ డబ్బులే పెట్టినప్పుడు మీ దగ్గర అంత డబ్బు ధనము ఉన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకు చిన్న చిన్నవి? మీరు నంద్యాల ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఎందుకు ఇవన్నీ? మీకేమైనా ఏమి ఎందుకు మీరు మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు మున్సిపాలిటీ ఎందుకు పే చేయాలి? దీన్ని ఎవరు అందరికీ తెలుసు. మీ వార్డు మెంబర్స్ ముప్పై ఎనిమిది మంది ఉంటే ముప్పై ఐదు మందికి ముప్పై ఎనిమిది మందికి ఈ విషయం తెలుసు, కానీ ఎవరు గళం ఇప్పి బయటికి వస్తలేరు. ఏమంటే మీరు అందరినీ భయపడిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేసి ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు గళం ఇప్పి ఏదన్నా అంటే మేము అది చేస్తాము, మిమ్మల్ని బయటికి దొబ్బుతాము, మీకు ఉండేవన్నీ కట్ చేస్తామని భయ భయపడించబట్టిరి. అదేవిధంగా ఎనిమిదో వార్డు కౌన్సిలరు భర్త నిజాముద్దీన్కి శాలరీ ఇస్తున్నారని మన రెండు రోజుల క్రితమే మీ మీడియా మిత్రులే ఒకరు రాసినారు. మరి అది నిజం కాదా? నిజం కాదంటే చూపియండి మరి వచ్చి. మేము కూడా ఆర్టీఐ యాక్ట్ యాక్ట్ ప్రకారం ఈరోజు అప్లై చేస్తున్నాము. ప్లస్ మున్సిపాలిటీ దగ్గర పోయి మున్సిపల్ కమిషనర్ గారికి దాన్ని సబ్మిట్ చేసి అడగదలిచినాము. ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుంటే ఖచ్చితంగా మున్సిపాలిటీ ఎదురుగా పెద్ద భారీ ఎత్తున ధర్నా జరుగుతుంది. దాని గురించి సమాధానం చెప్పేదాకా ఇడిసే సమస్య ఉండదు. నంద్యాల ప్రాంత ప్రజలు కట్టే పన్నులతో మీరు ఆ డబ్బును దుర్వినియోగం చేసుకుంటూ మీరు మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తున్నారు. ఏమి మీ అహంకారం?
రెండు వేల ఆల్మోస్ట్ రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు మున్సిపాలిటీని మీ సొంతింటి లెక్క వాడుకుంటున్నారు. మున్సిపాలిటీలో అసలు ఏం జరుగుతున్నాయి? మీరందరూ కూడా చొరవ తీసుకొని ఈ ఈ జరిగే అరాచకాలను, ఈ జరిగే అప్ర అసలు పరిశుభ్రత లేకుండా ఈ విధంగా పేరుకపోయింటే కనీసం మీరు ఏ రోజన్నా ఒక దుకాణదారుని కానీ రోడ్డు పక్కన వ్యాపారాలు చేసుకునే వాళ్ళని కానీ పిలిపించి మీరు ఒక మీట్ పెట్టారా? పెట్టి వాళ్ళకు అవగాహన కలిగించే ఒక సదస్సు మాదిరి పెట్టి, అవగాహన సదస్సు అని పెట్టి వాళ్ళందరికీ చెప్పండి, మీరు ఖచ్చితంగా డస్ట్బిన్ మెయింటైన్ చేయండి. ఈ విధంగా కాలువల్లో ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ వాటర్ బాటిళ్ళు ఇవన్నీ ఏమున్నాయి, జ్యూస్ తాగినవి. మరి ప్రతి ఒక్క జ్యూస్ షాప్ వాళ్ళని పిలిపించి చెప్పండి, ఎమ్మెల్యేగా బాధ్యత లేదా నీకు? పిలిచి చెప్పండి మీరు, అయ్యా ఇట్లా జ్యూసులు తాగి కాలువల్లో పడేస్తున్నారు, ఇది మనకు మంచిది కాదు, దీనివల్ల అన్ని బ్లాక్ అయిపోతున్నాయి, పేరకపోతే దానివల్ల పది రకాలుగా నష్టం జరుగుతున్నది, కాలువలు బ్లాక్ అయితే ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి, దోమలు గుడ్లు పెట్టి అట్లే ప్రతి ఒక్క పేదవాడు అనారోగ్య పాలవుతున్నాడు. ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి రిలేటెడ్ ఇది. దీన్ని పట్టించుకోకుండా ఇదేదో లైట్ తీసుకొని మీరు మేము రోడ్లు వేస్తున్నాము, ఇది కాదా మార్పు అని మీరు పెట్టుకోవడం గొప్ప కాదు. మార్పు అంటే దీనిలో మార్పు చూపించి చూ చూపండి మీరు. మనకు మరి ఈరోజు ఒక పది నిమిషాలు నంద్యాలలో గట్టిగా వర్షం పడితే మీడియా సోదరులు మీరు ఎక్కడికైనా బైక్లో పోగలుస్తున్నారా? పోలేరు. ఏమంటే అన్ని బ్లాక్ అయిపోతాయి. రాబోయే న్యూ టౌన్ లో కూడా మనం చేయలేకపోతే ఓపెన్ కెనాల్స్ ఉంటే దానివల్ల నష్టమే తప్ప, ఓపెన్ కెనాల్స్ వల్ల మనకు దోమలు పెరిగిపోతున్నాయి, విపరీతమైన ఇది పెరగపోతున్నది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల మంచి జరుగుతుంది మనకు. అది కూడా మీరు అవగాహన లేకుండా మీరు ఈ విధంగా పరిపాలన చేస్తే మీకేమున్నది? మీరు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాబట్టి మీకు బాధ్యత లేదు. ఇక్కడ పుట్టి పెరిగిన వానికైతే ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది, నా ఊరు నా ఊరు శుభ్రంగా ఉండాలి, నా ఊరును నీట్గా పెట్టుకోవాలని. ఇవన్నీ మీరేం పట్టించుకోకుండా ఎంతసేపు ఉన్నా మేమేదో కాలు దూగుతున్నామని మా పైకి కాలు దువ్వనికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప మంచి పనికి ముందరికి రాండి, మేము కూడా మీతో పాటు నడుస్తాము, కాదంటలేం కదా. మేమేం అడిగినాం మిమ్మల్ని? నంద్యాల ప్రాంతంలో మొగోడు పుట్టలేదని చెప్పి గాంధీ చౌక్లో మీరు అన్నదానికి నేను ప్రశ్నించినాను. ప్రశ్నించిన దానికి నేను తప్పు చేసినట్లయితాను. నేను ఇక్కడ పుట్టి పెరిగినా కాబట్టి అది నాకు సులుకు తగిలింది కాబట్టి నేను ప్రశ్నించాను. అది జరుగుతున్న తరుణంలోనే నీ మీడియాలో నువ్వు అడ్మిన్ ఉన్న గ్రూప్లో నీ అమ్మ మొగుడు వచ్చినాడని చెప్పి కింద నీ ఫోటోలు పెడతావు. అది ఎంతవరకు న్యాయము? నీ అమ్మ మొగుడు అంటే ఎవరిని అంటున్నావు నువ్వు? నేను కొట్లాడుతున్నా కాబట్టి నన్ను అంటున్నావా? ఇక్కడ నన్ను ఆ రోజు హౌస్ అరెస్ట్ చేస్తే మా మదర్ వచ్చి ప్రొటెస్ట్ చేశారు. అయితే నా ఒక నా కొడుకుకు అన్యాయం జరిగింది, నన్ను అన్నారు. మా అమ్మని అన్నట్టే కదా నీ అమ్మ మొగుడు వస్తున్నాడంటే. అది ఎంత దూరం పోతుంది?
దానికన్నిటికీ సమాధానం చెప్పకుండా నువ్వు నేనేదో ఆయన ఇరవై ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నాడు, ఇన్ని రోజులు ఏం లేదా ఇప్పుడంటే నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్పంటే ఇరవై ఏళ్ళ కథ నువ్వు మాట్లాడతావు. ఇరవై ఏళ్ళ నుంచి కూడా మేము మీ కుటుంబానికి మేము అందరం దగ్గరుండి మీ కుటుంబాన్ని ముందర నడిపించాం, ఓట్లేసి ఓట్లు వేపించి మా ప్రాంత ప్రజలతో. మరి మీ వాటర్ ప్లాంట్లకు నిజంగా మున్సిపాలిటీ బిల్లులు కడతలేదా చెప్పండి? మరి మున్సిపాలిటీ బిల్లులు కట్టే దాంట్లకు మీ ఫోటోలు మీ నాయన ఫోటో ఎందుకు? మున్సిపాలిటీ కాంట్రిబ్యూషన్ కూడా దీంట్లో ఉన్నది అని చెప్పి వేయండి. అదేం లేకుండా ప్రజలను మభ్యపెట్టడానికి మీ ఫోటోలు వేసుకొని మున్సిపాలిటీకి మేము ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము, మున్సిపాలిటీలకు మేము నీళ్లు ఉచిత నీళ్లు ఇస్తున్నాము. నీళ్లు ఏమి ఇస్తున్నావు నువ్వు? మున్సిపాలిటీ వాటర్ అక్కడికి సప్లై చేస్తున్నది, ఆ సప్లై చేసిన వాటర్ని ప్యూరిఫై చేసి ఇస్తున్నావు. I agree for that, కాదంటలేను. ఫిల్టర్లు నువ్వు మెయింటైన్ చేస్తున్నావేమో, అది కూడా ఎంత ఎంత ఖర్చు అవుతున్నదో అది కూడా బహిరంగంగా బయటికి పెట్టు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నాకు సంవత్సరానికి ఇంత ఖర్చు అవుతున్నది నేను పెడుతున్నాను, మిగతాది మున్సిపాలిటీ కరెంట్ బిల్లు కడుతున్నది, మున్సిపాలిటీ వాటర్ ఇస్తున్నది అని చెప్పి చెప్పు ధైర్యంగా. అది లేకుండా మొత్తం నేనే నంద్యాల ప్రాంతాన్ని సాగుతున్నాను, నంద్యాల ప్రాంతంలో ప్రజలందరూ కూడా మా మీదనే పడి బతుకుతున్నారు అన్నట్టు మాట్లాడతారు. అది ఎంతవరకు కరెక్టు అన్న? ఆమె ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు, నిజంగా నా ఫోన్ నెంబర్ ఆవిడ దగ్గర లేదు. ఇవన్నీ ఊరికే గాలి వార్తలన్నా. ఇప్పుడు ఏమున్నది, మొన్న కూడా ఎవరో వచ్చారు, వచ్చి ఇదే మాట అడిగారు, ఏదో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంట మీరు వచ్చినది అని. ఇప్పుడు రాజకీయంగా ఇప్పుడు మనం గళం విప్పి ప్రశ్నిస్తున్నాం కాబట్టి పది రకాలుగా పది మంది అనుకుంటుంటారు. మొన్న ఎవరో వచ్చి పునందేశ్వరి గారు ఏదో మీకు ఫోన్ చేసి డైరెక్ట్ మాట్లాడినారంట, నిజమేనా, బీజేపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారని అడిగారు. ఈరోజు ఇంకా పక్క పక్కన ఏవేవో జరుగుతున్నాయి, వాటన్నిటికి కూడా నన్ను సమాధానం అడిగితే నేను ఏ విధంగా సమాధానం చెప్పగలుగుతాను? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది మేమందరం కూడా ఆరిజిన్ అక్కడి నుంచే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరిజిన్ ఏంది? కాంగ్రెస్ పార్టీ. సత్సంబంధాలు అభ్యసి వాళ్ళలో మా వాళ్ళు ఉంటారు, మాలో వాళ్ళు ఉంటారు, అక్కడ ఇక్కడ ఉండింటారు. వాళ్ళు ఎవరన్నా వచ్చి మాట్లాడితేనే కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిలమ్మ గారు, షర్మిలమ్మ గారికి స్టేట్ మొత్తం అప్పచెప్పారు. నంద్యాల ఏమున్నది, గోకుల్ రెడ్డి చిన్న చిన్న జెడ్పీటీసీని, అలాంటిది షర్మిలమ్మ గారు నాకు ఫోన్ చేసి అంత స్థాయికి మనం ఇంకా ఎదగలే కదన్నా. ఏ రోజు మేము కంటెస్ట్ చేయలేదు. మా కుటుంబంలో మా పెదనాన్నగారు గతంలో కంటెస్ట్ చేసినారు కాంగ్రెస్ పార్టీ నుంచి, స్వల్ప మెజార్టీతో ఆయన ఓడిపోవడం జరిగింది దురదృష్టవశాత్తు. మళ్ళీ రెండోసారి మేము పార్టీకి చేసిన సేవలు మేలు గుర్తించకుండా మొండికి ఇక్కడ లోకల్ రాజకీయాల్లో మమ్మల్ని డిస్టర్బ్ చేసి మా మనోభావాలు దెబ్బతీసినాయని చెప్పి తొంభై నాలుగులో మేము ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ కాదని కంటెస్ట్ చేసి ఆ రోజు మేము కూడా ఒక మాదిరిగా పద్దెనిమిది పంతొమ్మిది వేల ఓట్లతో మేము ఇండిపెండెంట్గా బరిలో ఉన్నాము. ఆ రోజు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అంటే ఆ రోజు ఉన్న ఓటర్ మాకు ఎంత ఉన్నది, లక్ష చిల్లరనే ఉన్నది మాకు నంద్యాల ప్రాంతంలో. ఆ రోజు కూడా మాకు పంతొమ్మిది వేల ఓట్లు ఉన్నాయంటే ప్రజల ఆదరణ ఉన్నట్టే కదా మాకు. ఆ తర్వాత కూడా మేము సరే సర్దుకున్నాము, మళ్ళీ కూడా మనం సరే ఏదో తప్పు జరిగింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీతోనే ట్రావెల్ చేశాం కదా.
కాబట్టి ఇట ఇవన్నీ జరిగేటప్పుడు వాస్తవాలు ఏంటంటే అన్న, ఇవన్నీ జరిగేటప్పుడు పది మంది ఎవరో ఒకరు అనుసరిస్తుంటారు, కాల్ చేస్తుంటారు, అట్లా చేద్దాం ఇట్లా చేద్దామని ఐడియా చేస్తుంటారు. మనం నిర్ణయం తీసుకునేది మనము నిర్ణయం ఖచ్చితంగా పది మందితో ట్రావెల్ చేస్తున్నాం, పది మందిని నిర్ణయం కలిపినాకనే నా నిర్ణయం ముందరకు వస్తుంది. కాబట్టి అలాంటివన్నీ ఏమి ఉండవన్నా. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది జస్ట్ వెయిట్ అండ్ సీ. అధిష్టానంతో టచ్లో ఉన్నాము, అధిష్టానం ఏది చెప్తే అది చేయనికి మేము శిరసా వహిస్తాము. అట్లని తప్పు చేసేటోళ్ళనే మళ్ళీ మీద వేసుకుని రండి అంటే దానికి కూడా మేము అడగాల్సినవి ఉన్నాయి, అడుగుతాము. అడిగిన తర్వాత ఖచ్చితంగా ఆ రోజు మళ్ళీ మనం ఏం చేద్దాము ఎలా చేద్దాం అనేది ఖచ్చితంగా మీడియా మిత్రులారా మీరందరూ కూడా నాకు బాగా సహకరిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ ముందరకు వచ్చి ఫస్ట్ మీకే చెప్తాను నేను, ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది ఇలా చేయబోతున్నా అని. కాబట్టి దాని గురించి ఏం ఇబ్బంది లేదు బ్రదర్. Thank you.